No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ డబల్ బాడీకి సంబంధించిన ఈ కనిపించే బ్రీడర్ అండి. దీనికి వచ్చిన పది రోజుల వయసు కలిగిన పిల్లలు ఉన్నాయంటండి. బ్రదర్ దగ్గర అమ్మకానికి ఎనిమిది పిల్లలు ఉన్నాయంటండి. ఒక్కో పిల్ల కాస్ట్ బ్రదర్ ఐదు వందలుగా చెప్తున్నారండి. కనిపించే బ్రీడర్ అండి ఇది. పెరు క్రాస్ డబల్ బాడీకి సంబంధించిన బ్రీడర్ అండి. అట్లాగే ఈ పెట్ట అండి, ఇది ఫిలిప్పీన్ ఫిలిప్పీన్ బ్లాక్ నైట్ కోడి పెట్టండి. కనిపించేది ఫిలిప్పీన్ బ్లాక్ నైట్ కోడి పెట్టండి ఇది. దీనికి వచ్చిన చిక్స్ అండి ఇది. కనిపించే చిక్స్ ప్ర పది రోజుల వయసు కలిగినవి. బ్రదర్ దగ్గర ఎనిమిది పిల్లలు ఉన్నాయి- ఉన్నాయంటండి. ఎనిమిది పిల్లలండి. ఒక్కో పిల్ల కాస్ట్ బ్రదర్ ఐదు వందలుగా చెప్తున్నారండి. ఐదు వందలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఆయన పేరు తరుణ్ గారు. అడ్రస్ వచ్చి ఖమ్మం ఖమ్మం జిల్లా నియర్ వైరాగా చెప్పారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. ఆసక్తి కలిగిన వారు ఆయన నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. కావాల్సిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు, తెలంగాణకు, మెయిన్ మెయిన్ సిటీ సిటీస్కి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఆయన పేరు తరుణ్ గారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇది ఫిలిప్పీన్ బ్లాక్ నైట్ కోడి పెట్టకి ఇప్పుడు మీరు చూశారు కదండి చూశారు కదండి బ్రీడర్. దానికి అట్లాగే కాకినేమిలి బ్రీడర్ అండి. పెరు క్రాస్ అండి. భీమవరం జాతికి చెందిన పెరు క్రాస్ బ్రీడర్ అండి. దానికి వచ్చిన చిక్స్గా బ్రదర్ తెలియజేశారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన చిక్స్ అండి. వీటి వయసు పది రోజులు కలిగినవండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు తరుణ్ గారండి. అడ్రస్ వచ్చి ఖమ్మం జిల్లా అండి, నియర్ వైరాగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay friends, bye.